హరి ఓం. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ విష్ణురూపాయ వ్యాసయే నమో నమః. నమో వై బ్రహ్మణిధి వాసిష్ఠాయ నమో నమః. మనులకు, యోగ సాధకులకి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. జ్ఞానం మనం పంచుకోవడం సనాతన ధర్మంలో కూడా ఒక ఆచారం. గురువులు వాళ్ళ గురువుల దగ్గర నుంచి అలా గురు పరంపర వస్తూనే ఉంటుంది. గురువులు ధ్యానం ద్వారా జ్ఞానసిద్ధి పొందుతారు. అదేవిధంగా ఆ తర్వాత శిష్యులు కూడా దాన్ని అనుసరిస్తూ వస్తారు. ఈ జ్ఞానం అంతా ఎవరి కోసం అనేది ముందు అందరూ ఆలోచించాల్సింది. అనేక అనేటువంటి ప్రశ్న ప్రతి ఒక్కరికి రావాలి. ఎందుకు మనం భగవంతుడిని ధ్యానిస్తున్నాం? ఎందుకు మనం పండగలు పూజలు చేసుకుంటున్నాం? జ్ఞానం వింటున్నాం? అనేక సిద్ధాంతాలతో జ్ఞానాలు ఉన్నాయి. ఇవన్నీ వినడం ఎందుకు? కొందరు అనుకుంటారు ఇవన్నీ నీ బదులు ఎక్కడో కష్టపడి పని చేసుకుంటే సరిపోతుందని. కష్టపడి పని చేసుకోండి. స్వయం జీవిత పోషణ అనేది ఇంపార్టెంట్, స్వయం కృషి కూడా ఇంపార్టెంట్, స్వయం శక్తిని వినియోగించుకోవాలి. ఎంతవరకు మనకు శక్తి ఏ పని చేయగలమో 90 ఏళ్ళైనా 100 ఏళ్ళైనా చేస్తూనే ఉంటే అది ఆనందం, అంతకంటే ఆనందంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పూజలు, ఈ వ్రతాలు, ఈ జ్ఞానం ఎందుకంటే ఇవన్నీ కూడా మానవులకే, వృక్షాలకు, పర్వతాలకు, సముద్రాలకు, సృష్టికి కాదు. సృష్టికర్త ఈ జ్ఞానాన్ని ఎవరికిచ్చారు? మానవులకు మాత్రమే. అయ్యా మీరు ఇవన్నీ తెలుసుకుంటే హాయిగా ప్రశాంతంగా ఉంటారు. ప్రశాంతంగా ఎప్పుడు ఉంటాము? మనకు అన్ని సవ్యంగా జరుగుతూ వచ్చినప్పుడు. పిల్లలు అనుకూలంగా ఉండాలి, భార్యాభర్తలు అయిన తర్వాత వారి జీవితం అనుకూలంగా ఉండాలి, ఒకరిలో ఒకరికి స్పర్ధలు రాకూడదు, ఒకరిని ఒకరు చదువుకోవాలి, అంటే ఒకరి మనసు ఒకరు తెలుసుకోవాలి. పెళ్ళి అయిన తర్వాత, వివాహం అయిన తర్వాత ఈ భార్యాభర్తల అనుబంధం అనేది అతి ముఖ్యమైనటువంటి అంశం. ఈ జ్ఞానమంతా దీనికోసమే. ఎందుకంటే ఈ యొక్క జీవ ప్రత్యుత్పత్తి జరిగిపోతూనే ఉంటుంది. కొన్ని తరాలు రావాలి. అందరూ బ్రహ్మచారులు అయిపోయి ఆ స్త్రీలందరూ బ్రహ్మచారులు అయిపోతే మరి సంతానం ఎక్కడి నుంచి వస్తారు? తర్వాత వారి కర్మలు తీర్చుకునేదానికి అనేక మంది ఎక్కడి నుంచి పుట్టుకొస్తారు? కర్మలు చేసిన వాళ్ళు మళ్ళీ జన్మించాలి. ఆ జన్మలను ఆ కర్మలు అనుభవించి తీరాలి. అట్లాంటిది పిల్లలు వద్దు మాకని చెప్పేసి గమ్మున కూర్చుంటే మరి వారి జన్మనించండి ఈ పట్టు పోయినటువంటి పాపం కూడా మిగులుతుంది.
ఇంకా చెప్పాలంటే జ్ఞానం అంతా కూడా గర్భం ధరించడం అనేది స్త్రీకి అది ఒక ఉన్నతమైనటువంటి దైవ అనుగ్రహం. గర్భధారణ అనేది పురుషుడు బీజప్రదాత మాత్రమే, పరమేశ్వరుడు దాన్ని సృష్టిలోకి తీసుకొచ్చే బాధ్యత సృష్టిది, ప్రకృతి తల్లిది. ఆ ప్రకృతి తల్లే స్త్రీ రూపం. కనుక ఇవి ఆ తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత అంటే బాధ్యతలు, బాంధవ్యాలు, అదేవిధంగా జవాబుదారితనం, సంస్కారం, ఇవన్నీ మనం నిండుగా ఆచరిస్తే ఎవ్వరికి కూడా దుఃఖాలు రావు, కష్టాలు రావు, బాధలు రావు. ఇలా ఉండాలని తెలియచేయడమే ఈ యొక్క జ్ఞాన సారాంశం. జ్ఞానమంతా చెప్పడం దేనికంటే మనుషుల కోసమే అని మొదట గుర్తించండి. ఏ జంతువుల కోసమో, పక్షుల కోసమో, సముద్రంలో ఉండే జలచరాల కోసమో కాదు. ఎందుకంటే వాటికి బుద్ధి లేవు, అవి జ్ఞానం గ్రహించవు. వాటికి మనసు ఉంది అంటే ఏమి ఆలోచించే ఆహారం ఎక్కడ కావాలో ఎత్తుక్కోగలదు, పిల్లలు ఎలా పెంచగలను, అంతవరకు ఆ మానసిక వ్యవహారాలు పనిచేస్తూ ఉంటాయి. మనలో మాత్రమే బుద్ధి ఉంది, విచక్షణ జ్ఞానం ఉంది. దీన్ని తెలుసుకోకుండా భార్యాభర్తల వివాదాలు, భార్యాభర్తల గొడవలు. ఒక చిన్న తమాషా ఏమంటే, ఒక ఇద్దరు స్త్రీ పురుషులు ఒక దగ్గర ఒకే గ్రామంలో ఉంటారు, వారు తిరుగుతూ ఉంటారు. అయితే ఒక్కొక్కరికి ఒక స్త్రీకి ఒక్కొక్కరు నచ్చుతారు, ఒక్కొక్క పురుషుడికి ఒక్కొక్కరు నచ్చుతారు. అలాగా అందులో ఒక వ్యక్తి ఒక స్త్రీని వరించాడు. వరించడం రాజుల కాలంలో వరించడం అంటారు. ఇప్పుడు ఏమంటే ప్రేమించడము అని కొత్తగా ఒకటి వచ్చింది. ప్రేమ అనేది ఎప్పటి నుంచో ఉంది, అది కాదు ప్రేమ. ఇప్పుడు చెప్పుకునే ప్రేమ మోహపూరితమైంది. అలాంటిది అది సంతృప్తినివ్వదు, ఆనందాన్ని ఇవ్వదు. ఎందుకు మన యొక్క గౌరవం అవసరం. సంఘం కట్టుబాట్లు దాటితే మన గౌరవం పోతుంది. ఇది కూడా తెలుసుకోవాలి. కనుక జ్ఞానమంతా కూడా మన కోసమే, కానీ ఎవరో యోగులకు సిద్ధులకు వాళ్ళు జ్ఞానం పొంది చెప్పడమే ఇది. అంతేకాని యోగులు సిద్ధులు వాళ్ళు ఊరికే వచ్చి కూర్చోరు. అనంత దీర్ఘమైనటువంటి తపస్సు, దీర్ఘమైనటువంటి వారి యొక్క యోచన, జ్ఞానం, ఏకాగ్రత, ధారణ ఇవన్నీ కూడా ఈశ్వరుడి మీద పెట్టడమే. అందుకే ఇప్పుడు మనం పతాంజలి మహర్షి గారి ఆదిశేష అవతారమైనటువంటి శ్రీ పతాంజలి మహర్షి గారు ఆ యొక్క మనం సమాధి పాదం, సాధన పాదం, మూడవది విభూతి పాదం, నాలుగవది కైవల్య పాదం, ఈ రెండు పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు విభూతి పాదంలోకి వెళ్తున్నాం. విభూతి పాదంలోకి వెళ్ళడానికి ఇప్పుడు మరలా మన సత్యనిష్ట గురువు తపస్సు ముగించుకొని వస్తున్నారు, ఇదంతా మన యొక్క అదృష్టం అని వినయశీల శిష్యులకు చెప్పారు. శిష్యులు అక్కడ పామరులు కూడా అనేక మంది పల్లె ప్రజలు ఆ సమయానికి వచ్చి కూర్చుంటారు. వృద్ధులు, మామూలుగా పని ఏమి లేని వారు, వయసు అయిపోయిన వారు, ఇలా జ్ఞానసిద్ధి కావాలనుకున్నవారు అని వినయశీలుడు చెప్పి మనం రేపటి నుంచి ఈ యొక్క విభూతి పాదంలోకి బయలుదేరుతాం, ప్రయాణిస్తాం. విభూతి పాదంలోకి ప్రయాణించడం రాజయోగం అంతా కూడా ఒకే ఒక జ్ఞానం చెప్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి అందరూ. రాజయోగ జ్ఞానం కూడా ఏదైనా సరే రాజయోగ జ్ఞానం ఇది ఒక ఆత్మలోక ప్రయాణము, అంతర్గత ప్రయాణము. ఆత్మలోకం ఎక్కడుంది? లోపల ఉంది. మన ఆత్మ మనల్ని చైతన్యం చేసేది ఆత్మ, మన చేత మాట్లాడించేది ఆత్మ, మన కళ్ళను చూడనిచ్చేది ఆత్మ. ఇవన్నిటి కారణమైన లోపల ఉన్న పురుషుడు ఉన్నాడు, దైవం యొక్క ప్రతినిధి, ఆయన చూస్తాడు. కనుక ఆయనకి మనం వినయము, విధేయత, ప్రేమ, భక్తి, విశ్వాసం. ఎందుకు? ఆయన బిడ్డల మనం, దైవం యొక్క బిడ్డల మనం అని చెప్పి వినయశీలుడు అందరికీ నమస్కారం ఇచ్చి ఆ రోజుకి చర్చ చాలించాడు. ఓం నమో నారాయణాయ. కృష్ణం వందే జగద్గురు. సర్వే జనా సుఖినో భవంతు.